Karimnagar ఉమ్మడి జిల్లాలోని హనుమాన్ దీక్షలు మత సామరస్యానికి వేదికగా నిలుస్తున్నాయి. హనుమాన్ దీక్ష బూనిన దీక్షదారులు సేవలో ఓ ముస్లిం యువకుడు తరిస్తూ ఉన్నాడు. తన భక్తి భావాన్ని, మత సామరస్యాన్ని చాటుకుంటున్నాడు. హిందూ ముస్లిం ఐక్యతకు మారుపేరుగా నిలుస్తున్నాడు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్కు చెందిన రఫీక్ అనే యువకుడు జన్మతః ముస్లిం అయినప్పటికీ మన మతాన్ని ఆచరిద్దాం, పరమతాన్ని గౌరవిద్దాం అన్న నానుడిని నమ్ముతాడు. అందుకే హిందువులు చేపట్టే ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమంలో తప్పకుండా పాల్గొంటాడు. తనకు ఉన్నంతలో సేవ చేసుకుంటాడు. గతంలో అయ్యప్పలకు భోజనాన్ని వండి వార్చిన ఈ యువకుడు ఇప్పుడు తాజాగా హనుమాన్ దీక్షాదారుల సేవలోని తరించాడు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ నుండి కొండగట్టుకు పాదయాత్రగా వెళ్తున్న స్వాములకు మండుతున్నటువంటి ఎండవేళ సేవలు అందించాడు. మార్గమధ్యంలోని కొత్తపల్లి, గంగాధర, పూడూరు గ్రామాలకు చేరుకున్న దీక్షాదారులకు రఫీక్ మంచినీటిని అందించడంతో పాటుగా అన్నదానం కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. దీక్షాదారులకు భోజనాన్ని అందించి వారి కడుపులు నింపాడు. హిందూ ముస్లిం సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలన్నది నా ధ్యేయం అంటున్నారు రఫీక్. ప్రతి ఒక్కరు కూడా మత సామరస్యానికి ప్రతీకలుగా నిలవాలని పిలుపునిచ్చారు.
సుల్తానాబాద్ నుండి కొండగట్టుకు పాదయాత్రకు వెళ్ళిన హనుమాన్ మాలధారులకు నిన్న రాత్రికి వెళ్ళడం జరిగింది. మరి వారి కొరకు, మన సుల్తానాబాద్ స్వాముల కొరకు మేము ఈరోజు అన్నదానం చేద్దాన్ని నిర్ణయించుకొని సుల్తానాబాద్ నుండి వాళ్ళకి భోజనం పార్సల్ తీసుకొని కొత్తపల్లి, గంగాధర, పూడూరు ఈ ఈ ఊర్లలో గుళ్ళ దగ్గర సేద తీస్తున్న స్వాములకు మేము భోజనం సదుపాయం అందించి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే సుల్తానాబాద్ పట్టణమే కాదు, భారతదేశం అందరూ కూడా హిందూ ముస్లిం సోదరభావం చాటుతూ, హిందూ ముస్లిం భాయి భాయిలా కలిసిమెలిసి ఉంటూ ఏ విధంగానైతే రంజాన్ పండుగకు హిందూ సోదరులు ఇఫ్తార్ విందు ముస్లింలకు ఇస్తారో అదేవిధంగా ప్రతి ముస్లిం కూడా హిందువులకు సంబంధించి ఏ కార్యక్రమైనా కూడా ముందుండి ముస్లిం సోదరులు నడిపాల్సిందిగా కోరుకుంటూ.
నిన్న బయలుదేరి వచ్చిన అంజన్న స్వామి, కొండగట్టు అంజన్న స్వామి దర్శనానికి స్వాములు పాదయాత్ర ద్వారా బయలుదేరి వచ్చిన స్వాములకు సుల్తానాబాదు మైనార్టీ సభ్యులు గౌరవనీయులు రఫీక్ గారు పూడూరు, గంగాధర అలాగే కొత్త కొత్తపల్లి వరకు పాదయాత్రకు వచ్చిన స్వాములకు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది.